మెగాస్టార్ చిరంజీవి ఖుష్బు చిన్నమై సహా పలువురు సినీ ప్రముఖులు త్రిషకు సపోర్ట్ గా నిలబడ్డారు అలా నిలబడటంతో త్రిషతో పాటు ఆమెకు మద్దతుగా ఉన్న చిరంజీవి ఖుష్బు పై పరువు నష్టం వేశాడు మన్సూర్ అలీఖాన్ అనవసరంగా తనను ఈ వ్యవహారంలో ఇరికించారని పిటిషన్ లో రాసుకొచ్చాడు అంతేకాదు తనకు పరువు నష్టం కలిగించడంతో చిరుతో పాటు త్రిష ఖుష్బు నుంచి తలో కోటి రూపాయల పరిహారం చెల్లించాలని కూడా కోరాడు దీనిపై తాజాగా మద్రాస్ హైకోర్టు విచారణ జరిపింది మన్సూర్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది మన్సూర్ అలీఖాన్ చేసిన ఈ వ్యవహారం మొత్తాన్ని కూడా ఓ పబ్లిసిటీ స్టంట్ గా కొట్టిపారేసింది కోర్టు ఒక నటిపై మన్సూర్ చేసిన అనుచిత వ్యాఖ్యలను మిగతా నటి నటులు ఖండించారు ఆమెకు మద్దతుగా మాట్లాడారు ఆ సమయంలో ఎవరైనా అంత మాత్రాన పరువు నష్టం దావా వేస్తావా ఈ విషయంలో వారికి వ్యతిరేకంగా దావా వేయడానికి ఇదంతా పబ్లిసిటీ కోసం చేసిన వ్యవహారంగా కనిపిస్తోంది అని మద్రాస్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అభిప్రాయపడ్డారు మన్సూర్ అలీ కనుకు అందరి ముందు చేవాట్లు పెట్టారు కేసును కొట్టిపారేశారు అంతేకాదు విలువైన కోర్టు సమయాన్ని వృధా చేసినందుకు గాను లక్ష రూపాయల జరిమానా కూడా విధించారు అయితే ఈ డబ్బును కోర్టుకు కాకుండా చెన్నై అడియార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కు అందించాలని న్యాయమూర్తి ఆదేశించారు కోర్టు తీర్పు రావడంతో మన్సూర్ కి తల ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాలేదు ఈ తీర్పుపై సినీ ఇండస్ట్రీనే కాదు యావత్ భారతదేశం కూడా హర్షం వ్యక్తం చేస్తోంది అసలు మన్సూర్ అలీఖాన్ జీవితం నిండా వివాదాలే సినిమా షూటింగ్ లో గొడవల నుంచి నిర్మాతలను బెదిరించే వరకు చాలానే జరిగాయి పెద్దల జోక్యంతో మన్సూర్ అలీఖాన్ కాస్త వెనక్కి తగ్గాడు అప్పట్లో నడిగర సంఘం పెద్దలు బ్యాన్ చేస్తామనడంతో కాస్త అనుకువగా ఉన్నాడు అయితే సెట్ లో మాత్రం మహిళా ఆర్టిస్టులపై కూడా ఇబ్బందికర కమెంట్లు చేస్తూనే ఉంటాడు ఇవన్నీ కూడా అతనికి చేమకుట్టినట్టు కూడా ఉండవు కాకపోతే ఓ అత్యాచారం కేసు మన్సూర్ అలీఖాన్ లో చాలా ఇబ్బందుల్లోకి నెట్టింది పంతొమ్మిది వందల తొంభై ఆరులో మన్సూర్ అలీఖాన్ కెరీర్ పీక్ స్టేజ్ లో ఉంది అప్పుడే స్నేహా శర్మ అనే యువతి మన్సూర్ అలీఖాన్ పై కేసు పెట్టింది తనను వడపాలలోని హోటల్లో డ్రింక్ లో మత్తు మంది ఇచ్చి అత్యాచారం చేశాడని కేసు పెట్టింది తాను మత్తులోకి జారుకున్నాక పలుమార్లు అత్యాచారం చేశాడని చెప్పుకొచ్చింది తనను సెక్రటరీగా పెట్టుకుంటానని హామీ ఇచ్చాడు అతను పేపర్లో ఇచ్చిన ప్రకటన చూసి వెళితే హోటల్కి రమ్మని రేపు చేశాడు నాకు గర్భం కూడా వచ్చింది కొడుకు పుట్టాడు పెళ్లి చేసుకోమంటే చేసుకోవడం లేదని కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు అరెస్టు చేశారు ఈ కేసులో మన్సూర్ అలీఖాన్ కు కింది న్యాయస్థానం ఏడేళ్ల శిక్ష విధించింది బెయిల్ మీద బయటకు వచ్చిన మన్సూర్ అలీ ఖాన్ స్నేహకు పది లక్షలు ఇచ్చి కోర్టు బయట ఒప్పందం చేసుకోవడంతో శిక్ష రద్దయింది అలాగే ఇంక ముగ్గురు భార్యలు మొదటి భార్య అబితా బాము ఈమె తర్వాత మరో భార్య ఖాన్ ఈమె దూరప బంధువుల అమ్మాయి ఈమె అందరం చూసి పెళ్లి చేసుకుంటానని ప్రపోజలు పెట్టాడు సెలబ్రిటీ కావడంతో అప్పుడు అలా నడిచిపోయింది ఇక రెండో పెళ్ళైన ఆరేళ్లకు మధ్య వయసు దాటిన ఓ అమ్మాయిని అంటే తన పెద్దక్క కూతురినే లైన్లో పెట్టాడు అప్పటికి ఆమె వయసు పంతొమ్మిది ఏళ్ళు మాత్రమే పెళ్లి చేసుకుంటానని ఆమెతో రహస్యంగా తిరిగాడు చివరకు పెద్దలకు తెలియడంతో మూడో భార్యగా వహిదాన్ని తెచ్చుకున్నాడు అయితే ఈ ముగ్గురు భార్యలు నిత్యం కొట్టుకుంటూనే ఉంటారు కొట్టుకోవడం అంటే ఇంట్లో కాదు పోలీస్ స్టేషన్లో ఆ భార్య ఈ భార్యను కొట్టడం ఈ భార్య ఆ భార్యను కొట్టడం అలాగే ఈ భార్యతో ఆ భార్యను కొట్టించడం ఇదే వారికి పని మొత్తం ముగ్గురు భార్యల ద్వారా ఏడుగురు సంతానంతో మూడు ఫ్యామిలీలను లాగుతున్నాడు మన్సూర్ అలీ ఖాన్ ఇక మన్సూర్ అలీ ఖాన్ రాజకీయాల్లో యాక్టివ్ గా ఉంటాడు మొదటి నుంచి పట్టాలి మక్కలు మంచి పార్టీకి మద్దతుదారుడు లక్ష ఓట్లు సాధించినా కూడా ఓడిపోయాడు ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పెరియాకులం నియోజకవర్గం నుంచి పోటీ చేశాడు ఇండిపెండెంట్ గా పోటీ చేసి మరోసారి ఓడిపోయాడు తర్వాత తానే సొంతంగా తమిళ్ దేశీయ పులిగై అనే పార్టీని స్థాపించాడు తన పార్టీ ఆఫీస్ లో నిత్యం రాజకీయాల గురించి సినిమాల గురించి ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడు ఇక మన్సూర్ అలీఖాన్ మీద కొన్ని కేసులు నడుస్తూనే ఉన్నాయి పబ్లిక్ న్యూసెన్స్ నుంచి భూ కబ్జాల కేసుల వరకు కూడా పలు కేసులను ఎదుర్కొంటున్నాడు ఏదేమైనా కూడా సినిమా అంటే మాత్రం నేటికి పిచ్చి యాక్టింగ్ కోసం ఎంత కష్టమైన పడతాడు కానీ సినిమాలోనే కాదు బయట కూడా రియల్ విలన్ లా ప్రవర్తిస్తూ ఉంటాడు మొత్తానికి విషయంలో మన్సూర్ అలీఖాన్ కు కోర్టు చేవాట్లు పెట్టింది ఇప్పుడు ఏం చేస్తాడో వేచి చూడాలి మరి మన్సర్ అలీకాన్ ఈ విషయంపై మీరేమంటారు విపరీన కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండాలి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి